గారితో మళ్ళీ మీరు ఇంత పెద్ద హిట్ ఇచ్చారు. సినిమా మీకు ఎలా ఉంది? ఇదే మాట బాస్ స్టైల్లో చెప్తాం. ఎలా ఉంది? వావ్! ఎలా ఉంది? ఎలా ఉంది? సూపర్. ఇప్పుడు బాస్ లాగా మనం అందరం కలిసి హుక్ స్టెప్ వేద్దామా? అందరు సెల్ ఫోన్ లైట్ ఆన్ చేయండి. అందరు సెల్ ఫోన్ లైట్ ఆన్ చేయండి. ఇది ఇలా ఆన్ చేయండి, నాకు పెట్టండి అందరు ఇలా. మొత్తం థియేటర్ అంతా పెట్టాలి. Okay, ready? 1, 2, 3, 4. Hook step, hook step, hook step, hook step, hook step, hook step. Super. అబ్బా, అసలు చిరంజీవి గారికి పోటీ వచ్చేలా ఉన్నారు అందరూ. బాబా బాబా బాబా, అసలు ఇంకా రెడీ.
ఏ పార్టీకొచ్చి అయ్యు పర్లేదంటూ నువ్వు పక్కన నిలబడితే ఏం లాభం? ఏదో దూర గ్రహం ఏలియన్ లాగా ఎంట్రీ వచ్చానంటే ఎంత పాపం? ఏ కుదురుతది మనిషన్నా సకల పోషణంటూ లేకుంటే గడప గడప ఈ సన్నే లేకపోతే.
Thank you. ఇప్పుడు సినిమా ఫస్ట్ టైం చూస్తారా, సెకండ్ టైం చూసేవాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎవరన్నా? సినిమాలో నయనతార చిరంజీవి గారి వాట్సాప్ నెంబర్ బ్లాక్ చేస్తుంది కదా, ఇంట్లో మీ హస్బెండ్స్ వాట్సాప్ నెంబర్ ఎంతమంది బ్లాక్ చేశారు? ఎవరు చేయట్లేదా? ఆహా, ఆదర్శ గృహిణులు మీ అందరూ. మంగళగిరిలో ఉన్న అందరికీ హ్యాట్సాప్. ఒక్కరు కూడా వాట్సాప్ బ్లాక్ చేయలేదా? ఓకే, ఇక్కడ అత్త కోడలు ఎవరు ఉన్నారు? ఉన్నారా? కలిసి కాఫీ తాగుతారు ఇద్దరు రోజు? ఆహా, అబ్బా సూపర్. మంగళగిరి అయితే అద్భుతం. Okay, thank you. Cinema మళ్ళీ మళ్ళీ చూడండి. ఈ సంక్రాంతి మళ్ళీ నాకు అద్భుతమైన సక్సెస్ ఇచ్చారు. జనరల్ గా పండగ అంటే కోళ్ళ పందాలు, పతంగులతో ఆడుకోవటం, అరిసెలు, పిండి వంటలు, బంధువులు వస్తే వాళ్ళతో సరదా కబుర్లు చెప్పడమే కాకుండా ఇంకేముంది?
మూవీ చూద్దాం.
కరెక్ట్. ప్రతి సంక్రాంతికి నన్ను కూడా ఒక మీ ఫ్యామిలీ లాగా రిసీవ్ చేసుకొని పెద్ద పెద్ద సక్సెస్ ఇచ్చారు. ఈసారి మెగాస్టార్ చిరంజీవి గారితో మర్చిపోలేని విక్టరీ ఇచ్చారు. And once again thank you so much. ఈ సంక్రాంతి శంకర్ వరప్రసాద్ సంక్రాంతి.
Yes, thank you so much అనీల్ రావిపూడి గారు. కంగ్రాచులేషన్స్, ఇంత బ్లాక్ బస్టర్ హిట్ సక్సెస్ సాధించినందుకు. ఒకసారి గట్టిగా చప్పట్లతో విషెస్ చెప్పేద్దాం.
కానీ మంగళగిరా మజాకా మామూలుగా లేదు ఎనర్జీ.
మీ అందరు నన్ను టీవీలో చూస్తున్నారు కదా, టీవీలో బాగా చేస్తానా? పర్లేదుగా? Thanks అమ్మా, thank you. చేద్దాం చేద్దాం, ఓకే. అందరికీ బాయ్, సినిమా ఎంజాయ్ చేయండి. Okay, bye bye bye, thank you.
Anil Ravipudi and ఊర్వశి థియేటర్ in
ఎవరు? నేనా? ఏయ్ hey my boy, thank you, thank you.
Anil Ravipudi.
ఏమా? అరే నాన్న, టీవీలో చూస్తున్నావు కదా ఎన్ని స్టెప్పులు వేస్తున్నాను అనిల్ మామ. అక్కడ వేస్తున్నా మీకోసమే కదా నేను చేసేది. అక్కడ చూసుకుందాం టీవీలో మళ్ళీ ఈ సంవత్సరం కూడా. సినిమా చూడరా మీరు? ఇంకా సినిమా చూడు. డైలాగ్ చెప్తావా? దా. ఏం డైలాగ్ చెప్తావు? సూపర్ రా, thank you. అవునా? ఎవరు? అవునా? Thanks అమ్మా, thank you, thank you so much. మీ అందరికి, ఇక్కడ ఉన్న లేడీస్ అందరికీ thank you, gents అందరికీ thank you. Bye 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 bye. పిల్లలు I love you రా, పిల్లలు I love you, thank you so much, God bless you.
Sir కొంచెం పిల్లని అటు పక్కన కూర్చోబెట్టుకోండి, పద్దరు లేచి నుంచి ఉంటున్నాడు. ఏలే.
ఎక్కడికి పిల్లల దగ్గరికి వెళ్ళి.